Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వెన్నుపోటు దిన కార్యక్రమం. వైసీపీ నేతలు చేపట్టిన కార్యక్రమం సక్సెస్ విజయవంతం అయ్యింది. పులివెందుల నుంచి ఏడు మండలాల కార్యకర్తలు, నాయకులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అటు తర్వాత మెయిన్ మెయిన్ నాయకులు అంతా హాజరు అయ్యారు. సతీష్ రెడ్డి, అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి వీరి ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ ర్యాలీ పాత ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి, అదే పాత బస్టాండ్ నుంచి అటు తర్వాత ఆర్డీఓ ఆఫీస్ వరకు ఈ ర్యాలీని చేపట్టారు. జన సందోహం బాగా వచ్చారు. అందరూ కూడా నినాదాలు చేశారు. గత ప్రభుత్వం చేసిన పనులు ఏమీ లేవు అని, పదకొండు నెలలు అవుతున్నా గత పదకొండు నెలల ప్రభుత్వం ఏమీ సాధించలేదు అని, పథకాలు అమలు చేసే విషయంలో విఫలం అయ్యిందని కూటమి ప్రభుత్వాన్ని అందరూ ఎద్దేవా చేశారు. ర్యాలీలో నినాదాలు చేసుకుంటూ వెళ్లారు. అనంతరం ఆర్డీఓ గారికి ఎంపీ అవినాష్ రెడ్డి తదితర నాయకులు అంతా కూడా వినతి పత్రాన్ని అందజేశారు.